అందరికీ నమస్కారం అండి. 80s 90s kids ఏదైనా గెట్ టుగెదర్లో కలిసినా లేకపోతే ఏదైనా చిల్ అవుతున్న టైంలో కొన్ని మాటలు బయటకు వస్తాయి. ఆ మాటలే ఏంటంటే, మామ ఆ రోజుల్లో మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా భయంకరంగా ఆటలాడేవాళ్ళం రా, ఆ చెరువులో ఈతలు కొట్టేవాళ్ళం, ఆ చెట్లు ఎక్కి ఆ కోతి కొమ్మచ్చి అయ్యి ఇయ్యి ఆడేవాళ్ళం, ఆ కర్ర బిల్ల ఆడేవాళ్ళం, ఎప్పుడు చూడు ఆ మట్టిలోనే ఏదో గేమ్ ఆడుతూ ఉండేవాళ్ళం రా, అసలు అప్పుడు మనకి ఎటువంటి ఏమీ లేవురా అని చెప్పి మాట్లాడుకుంటారు. ఆ విధంగా చిల్ అయిన తర్వాత తర్వాత రోజు మళ్ళీ వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో వదిలిపెట్టి మళ్ళీ స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలు కనుక నానా బయటికి వెళ్ళి ఆడుకుంటాము అంటే ఆటలు లేదు ఏమీ లేదు, మూసుకుని ఇంట్లో కూర్చోండి, ఆట అంట ఆట, పుస్తకం తీసి చదువు అని చెప్పి అంటారు. తల్లిదండ్రులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా, మీరు వాళ్ళకి కోట్లు ఇవ్వాల్సిన అవసరం లే, లక్షలు పెట్టి చదివేయాల్సిన అవసరం లే, మంచి ఆరోగ్యం, వాళ్ళు ఒక మంచి ఆరోగ్యవంతులు అయ్యేలాగా మీరు వాళ్ళ గనక గైడెన్స్ ఇస్తే అదే చాలు. ఎందుకంటారా, ఆరోగ్యానికి మించింది ఏదీ లేదు ఈ ప్రపంచంలో. మనం గనక బయట కంట్రీస్ని గనక చూసినట్లయితే అమెరికాలో కానీ లేదంటే చైనాలో కానీ మిగతా మిగతా కంట్రీస్లో కానీ ఎలా ఉంటుందంటే, మనకు కూడా ఉంటాయి. ఏది ఒక పీరియడ్ పీటీ ఉంటుంది, ఆ పీటీలో ఈవెన్ షర్టు కూడా తడవదు, ఆ విధంగా ఆడిపిస్తారు. కానీ అక్కడ అలా కాదు, ఫుల్లీ ట్రైన్డ్, కొన్ని వీక్ డేస్ ఉంటాయి స్పోర్ట్స్ డేస్ లెక్కన, ఆ విధంగా ట్రైనింగ్ ఇచ్చి ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్న కూడా మెచ్యూర్డ్గా వాళ్ళు జిమ్కి వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా జిమ్కి తీసుకెళ్ళి, చిన్నప్పుడు జిమ్ అంటే వెయిట్లు ఎత్తడం అయ్యి కాదు, చిన్నగా ట్రెడ్మిల్ మీద రన్నింగ్ చేయడం అటువంటివన్నీ కూడా నేర్పించుకుంటూ కొద్దిగా మెచ్యూర్డ్గా ఆలోచించుంటారు అక్కడ. బట్ మన వాళ్ళు ఏంటంటే, మనం ఆ రోజుల్లో అలా ఉన్నాం, అలా ఉండబట్టే ఇప్పుడు ఈ విధంగా ఆరోగ్యంగా ఉన్నాం అనేది మైండ్లో నుంచి వదిలేసి ఇవాళ పిల్లలు మాత్రం మిషన్స్ లాగా చదవాలి, ర్యాంకులు కొట్టాలి, డబ్బులు సంపాదించాలి. ఇదే తల్లిదండ్రులకి ముఖ్యంగా చాలామంది తల్లిదండ్రులు అయితే, కొంతమంది అయితే చెప్తున్నాను, వాళ్ళ పిల్లలకి కావలసిన ఫిట్నెస్ స్కిల్స్ అన్నీ నేర్పిస్తూ మంచి గైడెన్స్ అయితే తీసుకెళ్తున్నారు. చాలామంది ఏం చేస్తున్నారంటే, నా పిల్లలకి ఐఏఎస్లు అవ్వాలి, ఐపీఎస్లు అవ్వాలి, సాఫ్ట్వేర్లు అవ్వాలి, అబ్రాడ్ వెళ్ళిపోవాలి, అంతే తప్పితే నా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించట్ల. మన రోజుల్లో మనం చేసినవన్నీ ఇప్పుడు మన పిల్లలు చేస్తామంటే మనం వద్దంటున్నాం. ఈవెన్ ఒక మట్టిలో ఆడుకోనేమో, ఒక ఇసుకలో ఆడుకోనేమో, ఎందుకంటే అక్కడ డస్ట్ అంట, ఆ డస్ట్ తగిలితే వీళ్ళకి బాగాలేకుండా వస్తుందంట. ఎందుకు వస్తుంది? మన రోజుల్లో మనం మట్టిలో ఆడుకుంటే మనకేం రాలా, ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇమ్యూనిటీ ప్రాబ్లం వల్ల. వాళ్ళు తగిన ఆటలు ఆడించకపోవడం, లేదంటే ఫుడ్ విషయంలో జంక్ ఫుడ్లు పెట్టడం, విపరీతమైన ఫ్యాటీ ఫుడ్స్ పెట్టడం, ఎడ్యుకేషన్లో మార్పులు రావడం, ఎక్కువసేపు కూర్చుని గాడిదల్లాగా పెద్ద పెద్ద బ్యాగులు వేసుకుని మోసుకుని వెళ్తూ ఉంటే పిల్లలకి ఎక్కడ ఉంటుందండి ఇమ్యూనిటీ పవర్? ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈరోజు నేను మాట్లాడిన మాటలు కొంతమందికి నచ్చకపోవచ్చు, అయినా సరే ప్రతి ఒక్క తల్లిదండ్రులకి క్లియర్గా ఏం చెప్తున్నానంటే, చదువుతో పాటు పిల్లలకు ఆరోగ్యం కూడా ముఖ్యం. ఆ ఆరోగ్యాన్ని మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకుని మీ పిల్లలకి 100% ఆరోగ్యాన్ని అందిస్తారని చెప్పి నేనైతే కోరుకుంటూ ఈ వీడియోనైతే చేస్తున్నా. నచ్చితే కనుక షేర్ చేయండి.